యాకోబు పత్రిక 1:19వ వచనం. ప్రతి మనుష్యుడును వినడానికి వేగిరపడువాడును మాటలాడుటకును కోపించుటకును నిదానించువాడై ఉండవలెను. దేవుని పిల్లలమైన మనం గ్రహించాలి. కొంతమందిని చూస్తే వినడానికి ఎదుటివారి మాటలు వినరు, దేవుని మాటలు వినరు. కానీ కోపించడానికి వేగిర పడతా ఉంటారు, ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉంటారు, ఇష్టానుసారంగా కోపిస్తూ ఉంటారు. ఎదుటి వ్యక్తులు వారి ఎదుట మాట్లాడట్లేదు, తగ్గించుకుంటున్నారు అంటే వారికి మాట్లాడడం చేతకాక కాదు, దేవునిని బట్టి తగ్గించుకుంటున్నారని వారు గ్రహించుకోలేకపోతూ ఉన్నారు. అయితే ఎవరైనా ఈ మాటలు వింటూ నోటి మాటల చేత మీరు చాలా బాధింపబడుతూ కుటుంబంలో కానివ్వండి, సమాజంలో కానివ్వండి, కన్నీరు విడుస్తూ ఉన్నారేమో. వట్టి మాట ఎప్పటికైనా వట్టిదే అగును. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. God bless you.